Hi friends, welcome to our channel. Methi chaman కంటే చాలా రుచిగా ఉండే పాలక్ మేతి చమన్ని ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. రోటీ, చపాతీ, పూరి దేనిలోకైనా కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆకుకూరలను శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. నేను మూడు చిన్నవి మెంతికూర కట్టలు, అలాగే మీడియం సైజువి రెండు కట్టలు పాలకూర తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పది జీడిపప్పు పలుకులు, ఉల్లిపాయలు రెండు మీడియం సైజువి పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు టమాటాలను ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఆ ముక్కలు కూడా వేసి బాగా కలిపి టమాటాల్లో నీరు పోయి ఉల్లిపాయలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా సాఫ్ట్గా అయితేనే పేస్ట్ చాలా స్మూత్గా వస్తుంది. ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇలా చాలా మెత్తగా స్మూత్గా పేస్ట్ చేసుకుంటే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆకుకూరలు ఫ్రై చేసుకుందాం. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆకుకూరలు వేసుకోవాలి. రెండు పాలకూర, మెంతికూర రెండు కలిపే వేసేసుకుంటున్నాను. వేసుకుని మూత పెట్టకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే ఆ వాటర్కి బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి మూత పెట్టకుండానే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకుకూరలు ఇష్టం లేని వారికి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ఈ ఆకుకూరలంతా దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మరలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఈ కూరకి కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. ఇష్టమున్నవారు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత దానిలో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రని కొంచెం ఫ్రై చేసుకుని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని దానిలో రెండు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ మనం వాటిని ఉడికించే పేస్ట్ చేసాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఉల్లిపాయ ముక్కల్లో ఆ పేస్ట్ అంతా బాగా కలిసేలా కలుపుకొని దానిలో కొంచెం పసుపు, సరిపడా సాల్ట్ వేసుకుని ఆ కర్రీకి సరిపడా మసాలాలన్నీ ఇప్పుడే వేసుకోవాలి. సరిపడా కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా ఇప్పుడే వేసుకుని ఆ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలి. జీడిపప్పును కూడా పేస్ట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి అడుగు పడుతుంది. అది చూసుకుంటూ మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఆ మిశ్రమం అంతా దగ్గరికి అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుకూరను వేసుకోవాలి. వేసుకుని అదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దానిలో ఒక హాఫ్ కప్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పాల మీద మీగడ కూడా వేసుకోవచ్చు. నేను పాల మీద మీగడను వేసుకున్నాను. ఆ పాల మీద మీగడంతా కూడా ఆ గ్రేవీలో బాగా కలిసేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి కావలసినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని దానిలో ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వలన మసాలాలన్నీ బ్యాలెన్స్ అవుతాయి. తరువాత దానిలో కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతిని ప్యాన్లో ఒకసారి ఫ్రై చేసుకుని నలుపుకొని వేసుకుంటే పొడి పొడిగా బాగా వస్తుంది. మనం మెంతికూర వేసినప్పటికీ కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా వేసుకోండి. ఆ కసూరి మేతి అంతా కూడా ఆ గ్రేవీలో బాగా కలిసేలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ సరిపోయాయో లేదో చూసుకుని ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు వేసుకోండి. నాకు సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ని వేసుకున్నాను. ఒక్కసారి కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. దానిలో ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దాన్ని సన్నగా తురిమి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు గ్రేవీలో వేసేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, త్వరగానే ఉడికిపోతుంది. పన్నీర్ అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోతుంది. పాలక్ మేతి చమన్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.